మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారవ వచనము. దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వసించు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన మనకు అనుగ్రహించెను. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తున్నదంటే, దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే లోకంలో ఉన్న నీ కొరకు నా కొరకు తన ప్రియ కుమారుని సిలువ వేయటానికి, సిలువ మరణానికి అప్పగించడానికి కూడా వెనుకాడలేదు. అటువంటి ప్రేమతో దేవుడు ప్రేమించి లోకాన్ని ఎంతగానో ప్రేమించి తన కుమారుని నీ కోసం నా కోసం పంపించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తున్నదంటే, నీవు ఎవరి ప్రేమను బట్టి తృణీకరించబడ్డావో, నీ తల్లిదండ్రుల ప్రేమ నీకు లేదని బాధపడుతున్నావేమో, నీవు చేసుకున్నటువంటి నీ భార్య ప్రేమ నీకు లేదని బాధపడుతున్నావేమో, కానీ దేవుని ప్రేమ నీకు తోడుగా ఉన్నది. దేవుడు ఎల్లప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమ ఎప్పుడు నిన్ను కాపాడుతూనే ఉంటుంది. ఆయన ప్రేమ ఎప్పుడు నీడలాగా నీ వెంట వస్తూ ఉంటుంది. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశంను దేవుడు ఆశీర్వదించును గాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా mobile number nine six one eight four six five double seven six. మరొక mobile number nine six nine five zero two one nine eight zero double one. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు.